ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. నేను మీ పద్మలతను మాట్లాడుతున్నాను. ఈరోజు నేను rava payasam చేయబోతున్నాను. ఈ రవ్వ పాయసము తేలిగ్గా అందరికీ అరిగే పదార్థము. ఇది పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, బి విటమిన్ ఉంటుంది, జింక్, ఐరన్, మ్యాగ్నీషియం, ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. ఇది చాలా తేలిగ్గా అరిగే పదార్థం కాబట్టి మనం పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి అందరికీ పెట్టవచ్చు. పదండి చూద్దాం ఎలా చేద్దామో rava payasam. పాయసానికి ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు నిండా పంచదార తీసుకున్నాను, కొన్ని కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, కొన్నేమో వైట్ కిస్మిస్ తీసుకున్నాను. తర్వాత కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, యాలకులు తీసుకున్నా. యాలకులు కొంచెం తీసుకుంటే నలగవని ఒక చెంచా పంచదార అందులో వేసుకొని మిక్సీలో చేసి పొడి చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నిండా చిక్కటి పాలు మరగబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను మీకు.
మళ్ళీ చెప్పు.
స్టవ్ పైన బాండీ పెడుతున్నాను. ఇందులో ఒక 2 చెంచాలు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బాగా కరగాలి. నెయ్యి బాగా కరిగింది. ఇప్పుడు ఇందులో నేను కిస్మిస్ వేస్తున్నాను, తెల్ల కిస్మిస్, మళ్ళీ బ్లాక్ కిస్మిస్ వేస్తున్నాను. కిస్మిస్ వేగడానికి టైం పడుతుంది, అందుకోసం ముందుగా కిస్మిస్ వేసి వేపుకోవాలి. కిస్మిస్ బాగా వేగాయి. ఈ కిస్మిస్లో కూడా ఏ, సి విటమిన్లు ఉంటాయి. తర్వాత బాదం పప్పు వేస్తున్నాను. బాదం పప్పులో కూడా ప్రోటీన్స్, బి విటమిను, ఈ విటమిను ఉంది. ఇవి కూడా బాగా వేగుతున్నాయి. తర్వాత జీడిపప్పు వేయాలి. జీడిపప్పులో హై క్యాలరీస్ ప్రోటీన్స్ ఉన్నాయి. ఇది కొంచెం తింటే ఎక్కువ తినకూడదు. ఇవి మామూలు నార్మల్ పీపుల్ తినచ్చు. కొంచెం షుగరు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించి తినాలి జీడిపప్పు. ఇవి బాగా ఏగినాయి అనమాట డ్రై ఫ్రూట్స్. ఈ ఓవరాల్గా మనం చూస్తే ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఉంటుంది. ఇవి బాగా ఏగినాయి. ఇప్పుడు నేను ఇవన్నీ బౌల్లోకి తీసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ బాగా ఏగిపోయినాయి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు నెయ్యి ఉంది బాండీలో, ఇందులోనే మనము ఈ కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఇందులో వేసేసి సన్న సెగ మీద మాడకుండా మనం ఏపుకోవాలి.
రవ్వ ఏగుతుంది. సన్న సెగ మీద ఇంకా రవ్వని మనం ఏపాలి. అంతలోకి ఇది ఏగే లోపల మనం రెండవ స్టవ్ వెలిగించుకొని గిన్నెతో నీళ్లు పెట్టుకుందాము. రెండవ స్టవ్ వెలిగించాను. ఈ గిన్నెతో ఒక కప్పు నీళ్లు, అంటే మనము ఒక కప్పుతో రవ్వ తీసుకున్నాం కాబట్టి ఆ కప్పుతోనే 2 కప్పులు నీళ్లు వేసి మరగబెట్టాలి ఈ స్టవ్లో. ఇది ఆల్రెడీ ఒక గిన్నె తీసుకున్నాను, ఇది ఒక 2 గిన్నెలు. ఇప్పుడు ఏంటంటే ఈ పక్కన ఈ నీళ్లు మరుగుతూ ఉంటాయి, రవ్వ ఏగుతూ ఉంటుంది. తర్వాత చూద్దాము ఏం చేద్దాము. రవ్వ బాగా ఏగింది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేద్దాం. ఈ నీళ్ళు కొంచెం మరగాలి. నీళ్లు బాగా మరిగాయి. ఇప్పుడు మనం వేపింది రవ్వని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇదంతా ఇందులో వేసేసి సిమ్లో పెట్టి ఉండ కట్టకుండా ఇది బాగా కలుపుతూ ఉండాలి. ఉండగట్టేస్తుంది కలపకపోతే. మెల్లిగా కలుపుతూ ఉండాలి. రవ్వ బాగా ఉడికింది. వేసేసుకున్నాక మళ్ళీ బాగా కలపాలి. ఇది కొంచెం కలవనిద్దాం మనం. కాసేపు పొయ్యి మీద ఉంచితే మొత్తం రవ్వ పంచదార కలుస్తుంది. రవ్వ పంచదార బాగా కలిసిపోయాయి. ఇప్పుడు మనము ఇందులో మనం వేపుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేయాలి. తర్వాత మనము యాలకులు ఒక చెంచా పంచదార వేసి మిక్సీలో వేసుకున్నాం. ఎందుకంటే కొంచెం యాలకులు ఉంటే పొడి అవ్వదు, అందుకోసంగా మనం ఒక పంచదార దాంట్లో వేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాం. ఇది కూడా వేసేయాలి. ఇవన్నీ బాగా కలపాలి. డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి మొత్తం కలపాలి.
మధ్యలో ఆఫీసు.
కలిపేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, ఇక చివరిగా మనము మీగడ పాలు కాచి పెట్టుకున్నాం, ఇవన్నీ వేసేసేయాలి.
నువ్వు అదంతా చూపి మాకు.
rava payasam రెడీ అయింది. ఇది బౌల్లోకి సర్వ్ చేసి చూపిస్తాను. rava payasam బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. హారిక రా, పాయసం తిందు కానీ అందరినీ పిలువు, ఎమ్మి ఎమ్మి పాయసం తిందాము.
అత్తయ్య, నేను రెడీ అత్తయ్య. లియాన్ష్, లక్కీ.